రోజు మొత్తం తల్లిదండ్రులందరికీ కూడా మనము పిలిచినాము, తెలియజేసినాము. ఆహ్వాన పత్రికలు కూడా మనం అందించాము. ఆహ్వానం అనేది మనము పిల్లల తల్లిదండ్రులకు, వాటితో పాటు మనకు కోఆప్ మెంబర్స్ అని ఇద్దరు మనకు ఉంటారు. ప్రతి పాఠశాలకి మనము ఒక ఇద్దరు ఎన్నుకుంటాం. ఎవరైతే బడి యొక్క బాగోగులు, బడి యొక్క భవిష్యత్తు, బడికి ఏదైనా మనం చేయాలనే ఆలోచన, బడికి ఏమైనా సాయం చేస్తామనేటువంటి అభిప్రాయము, సాయం చేయడము, పిల్లల అభివృద్ధిలో వాళ్ళ సలహాలు ఇవ్వడము అనే విషయంలో చదువుకున్న వ్యక్తులకి మనం ఇద్దరిని కోఆప్ మెంబర్స్గా మనం ఎన్నుకుంటాం. ఇది గత జూలై నెలలో మనము ఎస్ఎంసి ఏర్పాటు చేసినప్పుడు ఇద్దరి పేర్ల మీద మనము కోఆప్ మెంబర్స్ తీసుకున్నాం. ఒకటి Ravi Naik, H to H Ravi Naik, ఇంకొకరు నారాయణ నాయక్. ఆయన కూడా మనం ఇన్విటేషన్ ఇచ్చినాము, ఆయన అయితే రాలేకపోయినాడు. మరి నేను సాయంత్రం ఫోన్ చేశాడు, నేను వేరే పని మీద పనిలో ఉన్నాను సార్, బిజీగా ఉన్నాను, దయచేసి నేను రాలేకపోతున్నాను, ఇంకొకసారి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాను అని చెప్పి రవి చెప్పడం జరిగింది. సో వాళ్ళిద్దరికి మనం ఇన్విటేషన్ ఇచ్చినాము. వాళ్ళతో పాటు కేవలం సర్పంచ్కి మాత్రం ఇచ్చినాము. సర్పంచ్ అనే వ్యక్తి మన గ్రామానికి మొదటి పౌరుడు, పౌరుడు పౌరురాలు ఎవరు. ఆమెకి అనారోగ్యం కారణంగా నిన్న ఫోన్ చేశాను, సీనా సార్ ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, కొంచెం వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఎక్కువగా ఆమె దగ్గు ఆయాసం వస్తుంది, రాలేకపోతున్నాను, ఆయన రాలేకపోతుంది ఆమె అని చెప్పి అన్నారు. సో మనం ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని మనం పిలుచుకున్నాం, వాళ్ళతో పాటు తల్లిదండ్రులందరినీ మనం పిలుచుకోవడం జరిగింది. సో దీంట్లో అందరూ కలిసి ఈ యొక్క సమావేశాన్ని మనము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వేరే వాళ్ళకి ఎవరు కూడా మనం ఇక్కడ ఇన్విటేషన్ అనేది ఇవ్వలేకపోయినాం, అది ఇవ్వకూడదు కాబట్టి మనం చేయడం జరిగింది. Then తర్వాత ఈ యొక్క ఈ యొక్క సమావేశంలో నేను కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను అనుకుంటున్నాను. పిల్లలకు సంబంధించినటువంటి విషయాలే తెలియజేస్తాను. ముఖ్యంగా ప్రధానంగా వచ్చేసి పిల్లల యొక్క ఆ నీట్నెస్ అనేది, పిల్లలు అనేది శుభ్రంగా బడికి రావడము, యూనిఫామ్ అంటే యూనిఫామే, ఖచ్చితంగా యూనిఫామ్లో ఉండడం, యూనిఫామ్ లేదు అంటే యూనిఫామ్ లేకుండా పోవడమే, ఖచ్చితంగా అన్యూనిఫామ్లో రావడము, టైం అంటే టైమింగ్ ఖచ్చితంగా రావడము, ఖచ్చితంగా టైమింగ్కి వెళ్ళడం. నేనైతే మీరు ఏమనుకుంటున్నారో కానీ మీరేమనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు నేనైతే ఈ పిల్లల విషయంలో చాలా ఆశ్చర్యపోతాను. ఎలా అంటే వాళ్ళకి తెలియకుండానే పాపం తెల్లవారుజామున వాళ్ళు ఐదున్నర ఆరు గంటలకు లేస్తారు. Up to seven seven thirty వరకు రొటీన్ ప్రోగ్రామ్ ఉంటుంది వాళ్ళకి. పొద్దున్న లేయడము, ట్యూషన్ రావడము, మళ్ళీ పోవడము, మళ్ళీ యూనిఫామ్ వేసుకోవడము, మళ్ళీ స్కూల్ రావడము, స్కూల్ వర్క్ చేసుకోవడము.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
కానీ అమ్మా ఎట్టగానంటున్నారా? ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా? పాడుదని అంటున్నారా? అమ్మా పాడుగా తిడుతున్నారా? అష్టంలో పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడని అంటున్నారా? నన్నేమో పాడుగా తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పలుకబడి బట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకంటున్నారా? చదువెందుకంటున్నారా? అమ్మ చదువెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతి దేవి ఆడదే కాదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగితే నన్ను చూసి అమ్మ ఏడుస్తున్నావా? లక్షల కట్నాలు అమ్మ ఎట్లా ఇస్తానని కడుపులోని ఆడబిడ్డంటే అమ్మ కరగనిస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమని, రేపేమో జగతికి మార్గమేది. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా.
The more I teacher teaching is more.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు.
సార్ పదే సార్. సార్ ఐదు సార్.
వీడియో
ए हात
लाशा हास मत.
आई के माइ करे रो उ के को देखाइनी।
ये स्लो पिक है हमारा ये पता है सर पाँच
फेर नहीं बेटा.
ये ఎక్కువ పాస్ మాదిరి జిలా.
చాలా మీరు పడిపోతారా? వాళ్ళు అవుట్ అవుట్.
तड़का दिया ना फास्ट कर दीजिए।
ఉమ్.
स्टेप स्टेप हटे पड़े ये स्टेप बचा खाली ध्यान से।
होली कन रम्मा, होली कन रम्मा सर्कल.
మధ్యలో గ్యాప్ ఎక్కువైపోయింది సార్. అంతా ఒక సైడ్ అయిపోయినారు సార్.
క్లాప్స్ రా.